చేసినటువంటి వేదిక మీద ఉన్న వాళ్ళకి, వేదిక కింద ఉన్న వాళ్ళందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మంచిపై చెడు ఎప్పుడు యుద్ధం చేద్దామని చూస్తుంది, గెలుద్దామని చూస్తుంది. కానీ చెడుపై మంచి ఎప్పుడు కూడా గెలుస్తూనే ఉంటుంది. దానికి 2024 జూన్లో 164 సీట్లతోటి అద్భుతమైనటువంటి మంచిని ప్రజలు తీసుకొస్తే, అక్కడి నుంచి రోషన్ కుమార్ గారు టికెట్ కోసం ట్రై చేస్తున్నప్పుడు నియోజకవర్గం అంతా ఫ్లెక్సీలు కట్టేవారు. అప్పుడు ఒక లైన్ పెట్టేవారు ఆ ఫ్లెక్సీల మీద, చింతలు లేని చింతలపూడి నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే నా కర్తవ్యం అని. ఆ మాటని తూచా తప్పకుండా వారికి అవకాశం ఇచ్చిన తర్వాత 27,000 ఓట్ల మెజారిటీతో గెలిచిన తర్వాత ఇక్కడ ప్రతిరోజు కూడా ఆ కర్తవ్యాన్ని గుర్తు చేసుకుంటూ పనిచేస్తూ ఉన్నారు. ఈ రోజున ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, మనందరికీ కూడా తెలుసు. చాలా ఇబ్బందులు పడుతున్నా కూడా కార్యక్రమాలు ఎక్కడ కూడా ఆపట్ల. దానిలో భాగంగా ముఖ్యమంత్రి గారు P4 ఏదైతే కాన్సెప్ట్ తీసుకొచ్చారో, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, దాంట్లో మరి ఈ రోజున చీకట్లో ఉన్నటువంటి చింతలపూడిని దసరా రోజున వెలుగులు జిమ్ముతూ ఇట్లా సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయడం అంటే ఇది ఆషామాషి విషయం కాదు. ఒక మనిషి సంకల్పం బలంగా నిజాయితీగా ఉంటే ప్రకృతి కూడా సహకరిస్తుందని మనం అనేక వేదాల్లో పురాణాల్లో చూసాం, చాలా సినిమాల్లో కూడా చూపిస్తూ ఉంటారు. అలాంటి ఒక బలమైనటువంటి సంకల్పం ఎమ్మెల్యే గారు మరి చేస్తే ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులందరూ కూడా వారి సంకల్పానికి నేను సైతం సమిధను ఒక్కటి ఆహుతి ఇచ్చానని చెప్పేసి అనే విధంగా ఈ రోజున వారు ముందుకొచ్చి ఈ రోజు చింతలపూడి చూస్తూ ఉంటే చాలా ముచ్చటగా ఉంది. ఎందుకంటే గత 15 ఏళ్ళుగా ఈ పట్టణానికి చాలాసార్లు తిరుగుతూనే ఉన్నాం. ఎప్పుడు చీకట్లో ఉసూరుమంటా ఉంటది ఈ పట్టణం అంతా కూడా. మరి అలాంటి పట్టణాన్ని వెలుగులతో విరాజిమ్ముతూ ఈయన మాదిరిగానే చాలా స్మార్ట్ గా ఉంటాడు ఎమ్మెల్యే గారు, మనందరికీ కూడా తెలుసు. ఆయన మాదిరిగానే నగరాన్ని కూడా తీర్చిదిద్దుతున్నందుకు మనస్ఫూర్తిగా వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, దాంతోపాటు ఇంకో రెండు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు. ఇటీవల 2 సార్లు నేను సెక్రటరేట్కి వెళ్తే 2 సార్లు ఎమ్మెల్యే గారు ఫైల్ ఎట్టుకొచ్చాడు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, చింతలపూడికి బస్ స్టాండ్ కావాలని చెప్పేశాను నేను, బస్ డిపో. ఓ పక్కన ఆ ప్రయత్నం చేస్తూనే మనకి ఇక్కడ మరి మినీ బస్ స్టాండ్ కానీ, ఇంకొకటే మరి స్వచ్ఛ భారత్లో భాగంగా ఎక్కడ పడితే అక్కడ మనం పోయకుండా నీట్గా ఉంచడానికి, ఎందుకంటే వారు విదేశాల్లో ఉద్యోగాలు చేసి వచ్చారు కాబట్టి కొంచెం శుభ్రత పరిశుభ్రత అంతా కూడా వారికి ఎక్కువ తెలుసు కాబట్టి వారు చింతలపూడి పట్టణానికి సులభ కాంప్లెక్స్ కూడా తీసుకురావటం. అంటే చెప్పుకోవటానికి సులభ కాంప్లెక్స్ అంటే మనకి ఏదో ఈజీగానో నవ్వేట్టుగానో ఉండొచ్చు, కానీ చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం మగవారి కంటే పెద్ద ఇబ్బంది ఉండదు, ఏదో చెట్టు దగ్గరికి వెళ్ళిపోతాం, లేకపోతే ఎవరు లేకపోతే అటు ఇటు చూసి గోడకి పోస్తాం. కానీ మహిళలు వస్తే ఎంత ఇబ్బంది పడతారనేది చాలా సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. మరి అలాంటి అంత మైన్యూట్గా ఆలోచించి హెడ్ క్వార్టర్లో ఒక పబ్లిక్ టాయిలెట్స్ లేకపోతే ఎట్లా అని ఆలోచన చేసి దానికి మరి వారి ఆలోచన అంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా ఆలోచనలకి, ప్రజల తాలూకా బాధల్ని ఎంత అట్టడుగు స్థాయి నుంచి ఆలోచన చేసుకుంటా వస్తారు అంటే ఎంత ఉన్నతమైనటువంటి భావాలు కలిగి ఉంటే తప్ప అలాంటి ఆలోచనలు రావు. అలాంటి ఎమ్మెల్యే గారు మనకు ఉన్నందుకు నిజంగా మరొక మారు మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, ఈరోజు కూటమి ప్రభుత్వం అనేకమైనటువంటి కార్యక్రమాలు పక్కన డబ్బులు లేకపోయినా కూడా చేపడతా ఉంది. మొన్న ముఖ్యమంత్రి గారు కాన్ఫరెన్స్ కాల్ తీసుకున్నారు, చాలా మంది లీడర్స్ అందరూ కూడా వినుంటారు. భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే 15,000 రూపాయలు బెడ్ రీడన్ పెన్షన్ ఇచ్చినటువంటి ఏ రాష్ట్రమూ లేదు, ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రం ఉంది. 15,000 పెన్షన్ అంటే అదేం చిన్న విషయం కాదు. అంగన్వాడీ టీచర్ కూడా నెలంతా కష్టపడితే వచ్చేది 12,000 రూపాయలు. కానీ ఈ రోజున మనం 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. అది కూటమి ప్రభుత్వం తాలూకా గొప్పతనం అనేటువంటి విషయాన్ని మనం ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. 500, 250, 250 పెంచుకున్న 4 ఏళ్ళు పెంచేది 5 ఏళ్లలో పెంచాడు గత ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒకే ఒక్క సంతకంతో 4,000 రూపాయల పెన్షను, 6,000 రూపాయల పెన్షను, 10,000 రూపాయల పెన్షను, 15,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అనేటువంటి విషయాన్ని మనందరికి కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎంత కష్టంలో ఉన్నా కూడా మరి ఏదైతే మనందరం కూడా చూసాం, గత ప్రభుత్వంలో 2019 ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు వారి భార్య కూడా అన్న నీకు చదివిస్తే నీ బిడ్డ 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పని ప్రచారం చేశారు. ఏం రాలా. తర్వాత రామానాయుడు గారు మనకి చేస్తే దాన్ని ఎంతో హేళన చేశారు. ఈ రోజు కాళ్ళు ఎగరేసి గర్వంగా గుండెల మీద చేసుకుని చెప్పగలుగుతా ఉన్నాం, మీ ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి మనం తల్లికి వందనం ఇచ్చున్నాం, తల్లికి వందనం అంత బడ్జెట్ కూడా మనం ఇచ్చున్నాం. అది కూటమి ప్రభుత్వం. భారతదేశంలో ఏడా లే, ఇక్కడ ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే అంత అద్భుతమైన సంక్షేమం జరుగుతూ ఉంది. దాంతోపాటు అన్నదాత సుఖీభవ చెప్పినట్టుగానే ఎంతమంది రైతులుంటే అంతమందికి కూడా ఎక్కడ కూడా గతంలో మాదిరిగా ఎమ్మెల్యే గారు వైసీపీ అంటే అది తీసేయండి, లేకపోతే ఇటు తెలుగుదేశం అంటే ఇటు తీసేయండి, అటు జనసేన తీసేయండి, ఇలా ఎక్కడన్నా ఎమ్మెల్యే గారు ఇన్వాల్వ్ అయినటువంటి పరిస్థితి ఎక్కడైనా ఉందా? లీడర్స్ ఎక్కడైనా ఇన్వాల్వ్ అయిన పరిస్థితి ఉందా? ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రైతు అనేటువంటి ఒక అకౌంట్ లో డబ్బులు పడి నేరుగా, అది కూటమి ప్రభుత్వం తాలూకా గొప్పతనం అనేటువంటి విషయాన్ని మనందరం కూడా తెలియజేయాలి. కొంతమంది ఆటో డ్రైవర్లు రెచ్చగొట్టారు, రేపు ఆగితే ఎల్లుండి కూడా వాళ్ళ అకౌంట్ లో కూడా 15,000 రూపాయల డబ్బులు అప్లికేషన్ పెట్టుకుని ఎలిజిబిలిటీ అయిన ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు వేస్తున్నటువంటి విషయాన్ని మనం తెలియజేయాలి. ఎందుకంటే మెడికల్ కాలేజీల విషయంలో నానాయాగి చేస్తా ఉన్నారు. వాస్తవంగా 17 కాలేజీలు అన్నారు, పర్మిషన్ తెచ్చింది 5 కాలేజీలు. దాని మీద 2,500 కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చినటువంటి చరిత్ర గత ప్రభుత్వం ఉంది. కానీ తప్పులన్నీ వాళ్ళు చేసి నిందలన్నీ మన మీద వేస్తా ఉన్నారు. మనం జాగ్రత్తగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. దాంతోపాటు ఇక్కడ ఎమ్మెల్యే గారు మరి ఈ పార్లమెంట్ లో ఎంఎస్ఎంఈ పార్కులు ఎక్కడ ఓపెన్ చేసినటువంటి దాఖలాలు లేవు. పటాయిగూడెంలో నియోజకవర్గంలో జిల్లాలోనే మొట్టమొదటి నియోజకవర్గం మంది. అంటే ఆయన కమిట్మెంట్ ఎట్లా ఉంటది ఏదైనా పని చేయాలంటే అనే దానికి మనం ఒకసారి ఆలోచన చేయాలి. దాంతోపాటు సీసీ రోడ్లు కానీ, మిగతా రోడ్స్ విషయంలో కానీ, డెవలప్మెంట్ యాక్టివిటీలో కానీ, సంక్షేమాలు కానీ చింతలపూడిని అగ్రగామిగా నిలపడానికి ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నందుకు, ఎంపీ గారు కృషి చేస్తున్నందుకు, ఇద్దరు యంగ్స్టర్స్ పనిచేస్తున్నందుకు మనందరం కూడా వారికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం. చాలా మంది రకరకాలుగా రాశారు, రకరకాలుగా టీవీల్లో యూట్యూబ్ లో ప్లే చేశారు. ఇవాళ రిజల్ట్ దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి లైట్లే దానికి సాక్ష్యం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత గొప్ప కార్యానికి శ్రీకారం చుట్టినటువంటి ఎమ్మెల్యే గారికి మీ అందరి యొక్క కరతాళ ధ్వనులతోటి వారిని ఒకసారి మనస్ఫూర్తిగా అభినందించాలని కోరుకుంటూ, మరి వారి నాయకత్వంలో ఈ యొక్క నియోజకవర్గం ఇంకా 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 డెవలప్ అవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ముత్తారెడ్డి గారికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.